హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఇంట్లో అందరూ చాలా అంటే చాలా సంతోషం ఉండడంతో గుడి కన్నా వెళ్దాము అనేసి అలా రామలక్ష్మి అనడంతో సరే అనేసి శౌర్య మరి ఇంట్లో వాళ్ళందరూ సిద్ధమవుతారనమాట. అంటే ప్రశాంత్, అస్మిత, ప్రమీల అందరూ టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటారనమాట. అలా మెట్లు ఎక్కుతూ ఉంటే సడన్గా రామలక్ష్మికి అయితే కాలు స్లిప్ అయిపోతుందనమాట. అలా స్లిప్ అవ్వగానే పడిపోతుందనమాట. అక్కడ పడిపోగానే శౌర్య అయితే తొందరగా వెళ్ళేసి రామలక్ష్మిని పట్టుకొని ఏమైంది రామా అనేసి అడుగుతూ ఉంటాడనమాట. లేదు సార్, కాలు బెనికినట్టుంది, నాకు చాలా నొప్పిగా ఉంది సార్ అని అంటూ ఉంటే రామలక్ష్మి అలానే కూర్చుంటే ఇంకా నొప్పి లేస్తుంది, లేచి కొద్దిగా అలా నడువు అనేసి శౌర్య చేయి పట్టుకుంటాడనమాట. కానీ సార్ నేను నిజంగానే చెప్తున్నాను, నేనైతే నడవలేకపోతున్నాను అనేసి అంటుందన్నమాట. అప్పుడే అస్మిత అయితే ఇదంతా నాటకం, ఒట్టి నాటకం అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే రామలక్ష్మికి కోపం రాకుండా ఈ ఇలాంటి విషయంలో అంటే ఇక్కడ గుడిలో కూడా అబద్ధం చెప్తానా నేను, నిజమే చెప్తున్నాను, నాకు చాలా అంటే చాలా పెయిన్గా ఉంది అనేసి రామలక్ష్మి అంటుందన్నమాట. అప్పుడే శౌర్యకి కూడా కోపం వచ్చేసి ఇలాంటి సమయంలో అంటే మీరు నమ్మకపోయినా పర్వాలేదు కానీ అవమానించకండి అనేసి ఇలాంటి సమయంలో అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే అస్మితకి మరియు ప్రమీలకి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మరి ఇక ఏం చేయాలో అర్థం కాక శౌర్య అయితే రామలక్ష్మిని ఎత్తుకుంటాడనమాట. అలా ఎత్తుకోగానే ప్రశాంత్ మరియు వాళ్ళ నాన్న చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఇక్కడ అస్మిత మరియు ప్రమీల చాలా అంటే చాలా కోపంతో అలా రామలక్ష్మిని మరియు శౌర్యని చూస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.